ఈ సంఘం ముందుకన్నా వస్తున్న ఆశ.
ఆ!
పండ్ల తోట మిగతా దానికి అంత ఉత్పత్తి రాదు.
ఆ!
ఇప్పుడు రేటు కలిసి వచ్చిందనుకో పది లక్షలు ఈజీగా వస్తాయి.
ఆ! ఆ!
మొదలు అనేది ఏరు వస్తుంది పెంచి లోపల పెరిగి మొదలు లావైంది మంచిగా.
హ్మ్. హుహు.
దానివల్ల ఇగురు బాగా వస్తుంది. ప్లస్ నాన్న కొట్టడం నాన్న కొట్టడం వల్ల ఆకు అనేది ఎలుపు వస్తుంది బాగా.
హుహు. అచ్చా!
ఇది ఆకు దాదాపు ఒక ఎట్టి ఒక రెండున్నర ఇంచులు ఎలుపు వస్తుంది. చెట్టు సూపర్ వస్తుంది, సంపూర్ణ ఆరోగ్యంగా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే హ్మ్.
ఎక్కిస్తే సైజు బాగా వస్తుంది, మెరు మెరుస్తుంది, కాయ షైనింగ్ వస్తుంది.
హుహు. హుహు. రైతు సోదరులకు నమస్తే. మీరు చూస్తున్నది కర్షకవాణి ఛానల్. నా పేరు శంకర్. మహితి కంపెనీ వాళ్ళ ధరణిశుద్ధి నానో గోల్డ్ పండ్ల తోటలకు సూక్ష్మ పోషకాలని పెంపొందించి చెట్లు ఏపుగా ఎదగడానికి ఎంతగానో తోడ్పడుతున్నాయని చెప్పేసి రైతు భిక్షం చెప్తున్నారు. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలంలో ఉన్నాము. సో రైతు భిక్షం మనతో పాటు ఉన్నారు. మహితి కంపెనీ వాళ్ళ ఉత్పత్తులు ఎన్ని సంవత్సరాలుగా వాడుతున్నారు, తనకు రిజల్ట్ ఎలా ఉంది, ఇలాంటి అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తన బ- ఐదు ఎకరాల బత్తాయి తోటకు ఇదే ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నా అంటున్నారు. ఈ ప్రోడక్ట్ యూజ్ చేసిన తర్వాత ఎలాంటి రిజల్ట్ ఉంది, సో దేనికోసం ఈ ప్రోడక్ట్ యూజ్ చేశారు, ఎక్కడ చూశారు, దీన్ని ఎలా పర్చేజ్ చేశారు, ఇలాంటి అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భిక్షం గారు నమస్తే.
నమస్తే.
సో ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఈ బత్తాయి ఫీల్డ్ లో ఉన్నారు?
ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది.
ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ బత్తాయి ఫీల్డ్ లోనే ఉన్నారు. అంతకుముందు వేరే పంటలు చేసేది?
అంతకుముందు మామూలుగా జొన్నలు సద్దలు వేసేది.
మ్మ్. సో దాంతో పాటు ఈ పండ్ల పండ్ల తోట సైడ్ వచ్చారు.
మా నాన్నగారు ఉన్నప్పుడు వచ్చాం.
సో ఈ మహితి కంపెనీ వాళ్ళ ఈ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఎన్ని సంవత్సరాలుగా వాడుతున్నారు?
ఇది ఒక ఫైవ్ ఇయర్ కంప్లీట్ అయింది, six year running.
Five years నుండి వాడుతున్నారు. సో ఎ- అంటే అంత ముందుకు మీకు ఎలా తెలిసింది ఈ కంపెనీ గురించి?
ఇది యూట్యూబ్లో చూసి మేము పరిచయం చేసుకొని ఫోన్ ద్వారా తెప్పించాము.
మ్మ్. యూట్యూబ్ లో చూసి ప్రోడక్ట్ కొన్నారు.
నాకు వేరే వాళ్ళని వరంగల్ ఒకసారి చేశారు. వరంగల్లో ఒక అతను చిన్న పల్లీల కేసు బాగా దిగుబడి వచ్చింది చెప్పాడు.
మ్మ్.
దాన్ని బట్టి నేను వాడిని అనేది అంటే నాకు కూడా నచ్చింది.
మ్మ్. మ్మ్. ఏమేం ఏమేం ప్రోడక్ట్ వాడారు మహితి కంపెనీ వాళ్ళది?
ధరణిశుద్ధి, నానో గోల్డ్, ఇవి రెండు ఆడినాం.
ధరణిశుద్ధి, నానో గోల్డ్. మ్మ్. అంటే పండ్ల తోటలకే యూజ్ చేస్తారా ఇవి?
పండ్ల తోటలు కేవలం కేవలం పండ్ల తోట.
ఓన్లీ కేవలం పండ్ల తోటలే. మ్మ్. ఎట్లాంటి రిజల్ట్ కనపడ్డది ఇది వాడిన తర్వాత?
రిజల్ట్ చాలా మంచిగా ఉంది అన్న. ఏ మొదలు వేరే వస్తే బాగా మంచిగా వచ్చింది, మొదలు లావైంది, కాయ సైజు వస్తుంది, చెట్టు ఎగురు ఎదుగుదల బాగుంది.
మ్మ్. మ్మ్. మ్మ్.
సెక్స్ ఆరో చెట్టు ఆరోగ్యంగా అనిపిస్తుంది, చాలా ఆరోగ్యంగా అనిపిస్తుంది చెట్టు.
మ్మ్. అంతకుముందు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండేవి?
ఆరోగ్య అంతకుముందు కొంచెం పల్లాకు అట్లా వచ్చేది. ఏరు అంతకుముందు మొదలు లావు కాలే.
మ్మ్.
ఈ ధనుసు దక్కిన తర్వాత మొదలు అనేది ఏరు వస్తుంది పెంచి లోపల పెరిగి మొదలు లావు అయింది మంచిగా.
మ్మ్. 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 ఇది ధరణిశుద్ధి వాడిన తర్వాత.
దానివల్ల ఇగురు బాగా వస్తుంది. ప్లస్ నాన్న కొట్టడం నాన్న కొట్టడం వల్ల ఆకు అనేది ఎలుపు వస్తుంది బాగా.
మ్మ్. అచ్చా.
ఇది ఆకు దాదాపు ఒక ఎట్టి ఒక రెండున్నర ఇంచులు ఎలుపు వస్తుంది, పొడుగు వస్తుంది, ఎలుపు వస్తుంది అనమాట.
మ్మ్. మ్మ్.
నానోగోల్డ్ కొట్టడం వల్ల కెమికల్ లేదు, ప్లస్ మన ఆరోగ్యానికి కూడా ఓకే ఉంది, ఎటువంటి స్మెల్ లేదు.
మ్మ్. మ్మ్.
దానివలన చెట్టుకు మంచిగా సంపూర్ణంగా అనిపిస్తుంది నాకు.
మ్మ్. మ్మ్. కొన్ని ఎండు కొమ్మలు ఉంటాయి, ఎండు కొమ్మల్లో ఏమైనా తేడా కనపడుతుందా?
ఎండు కొమ్మల్లో అంటే ఎరుకుల్లో వస్తుంది దానికి ఏం చెప్పలేం, కానీ మామూలుగా అయితే మనం చెట్టుకు పర్వాలేదు, మంచిగా చెట్టుకు అయితే ఆరోగ్యంగా నానో కొడితే ఆరోగ్యంగా కనిపిస్తుంది మంచిగా చెట్టు, చాలా ఆరోగ్యంగా కనిపిస్తుంది.
మ్మ్. మ్మ్. కొత్త కొమ్మలు ఏమైనా వస్తాయా? కొత్త బ్రాంచెస్?
ఇగురు వస్తుంది కదా సార్, ఇగురు ఆటోమేటిక్ ఇగురు వచ్చిన చెట్టు ఎదుగు చెట్టు ఎదుగుదల అనేది ఇగురు రావడం చెట్టు లేదు, ఇగురు రావు చెట్టు ఎదుగుదల ఉండదు.
మ్మ్. మ్మ్.
ఇగురు వస్తుంది చెట్టు గుబూరుకు వచ్చి కాపు ఎక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక చెట్టుకు దీనికి మినిమం ఒక రెండు క్వింటాల్ కాయ, రెండు క్వింటాల్ కాయ వెళ్ళాలి ఒక చెట్టుకు.
మ్మ్. మ్మ్. మ్మ్.
అంటే రెండున్నర కేజీలు వెళ్ళాలి ఒక చెట్టుకు, రెండు క్వింటాలు వెళ్ళాలి.
ఆ, ఒక చెట్టుకి. మ్మ్.
దిగుబడి వస్తుంది.
దిగుబడి మంచిగా వస్తుంది. నానో గోల్డ్ ధరణిశుద్ధి ఎట్లా వాడతారు అసలు వీటిని?
డ్రిప్ ద్వారా ఎక్కిస్తాం,
డ్రిప్ ద్వారా రెండు కలుపుకుంటారా, మిక్స్ చేసుకుంటారా?
ఏం లేదు. నానోగోల్డ్ ఏం పైన కొడుతుంటాం, స్ప్రే చేస్తాము.
స్ప్రే చేస్తారు. ఆహా.
ధరణిశుద్ధి డ్రిప్ ద్వారా ఎక్కిస్తుంటాం.
ఆహా! ఎకరానికి ఎన్ని వేయాల్సి ఉంటుంది?
ఎకరానికి కేజీ ధర ఉంది.
ఏది ధరణిశుద్ధి?
ఇదేమో ఎకరానికి డ్రమ్ముకు రెండు వందల టూ వందల రెండు వందల లీటర్ డ్రమ్ముకు ఒక లీటర్ పోస్తాం నానో గోల్డ్.
హ్మ్. హ్మ్.
అట్లా
ఎకరానికి అంటే తెచ్చుకున్నప్పుడల్లా ఈ ఐదు ఎకరాలకి ఎంత ఎంత తెచ్చుకోవడం జరుగుతుంది?
మూడు ధరలు తీసుకొస్తాము, రెండు మూడు నానో గోల్డ్, ఐదు ఆరు తెస్తాం మొత్తం, ఆరు ప్యాకెట్లు.
హ్మ్. హుహు. ఆరు ప్యాకెట్లు తెస్తారు. అంటే ఎట్లా వాళ్ళతోటి ఎట్లా మీరు కాంటాక్ట్ అవుతారు?
ఫోన్ ద్వారానే కాంట్రాక్ట్ ఆర్టీసీలు నల్గొండ ఆర్టీసీకి పంపిస్తారు, తెచ్చుకొని ఇక్కడ మేము దాన్ని యూజ్ చేస్తాం.
హ్మ్. ఏది ఫస్ట్ అమౌంట్ వాళ్ళకి కొట్టాల్సి ఉంటుందా?
ఫస్ట్ ఫోన్పే ద్వారా అండి, ఏదైనా ఫోన్పే ద్వారా
హ్మ్. మీరు ఫోన్‌పే ద్వారా అమౌంట్ కొట్టిన తర్వాత మీకు ఆర్టీ ఆ!
కొడితేనే మాకు ఎమ్మటే మెసేజ్ పెడతాడు, ఎమ్మటే మనకు ఎల్ఆర్ పెడతాడు.
హ్మ్.
ఎల్ఆర్ వస్తే ఎల్ఆర్ ద్వారా మనకు ట్వంటీ ఫోర్ ఎయిట్ అవర్స్ లోపల నల్గొండకు వచ్చేస్తుంది.
హ్మ్.
నల్గొండ ఆర్టీసీ వాళ్ళు ఫోన్ చేస్తారు, సార్ వచ్చింది తీసుకొని ఇక్కడికి వస్తాం, ఊర్లోకి వస్తాం.
హ్మ్. మళ్ళీ అది ఎట్లా స్ప్రే చేసుకోవాలన్నది ఏమన్నా చెప్తారా కంపెనీ వాళ్ళు?
ఇంకా మాకు మేము మాకు అర్థమైపోయింది కాబట్టి మమ్మల్ని వాళ్ళే మాకే తెలిసిపోతుంది, వాళ్ళే మాకేం చెప్పాలి, మేము మా ఐడియాతో మేము యూజ్ చేస్తాం.
హ్మ్. హుహు.
కానీ ధరణిశుద్ధి వల్ల చాలా హండ్రెడ్ పర్సెంట్ నాకు సేఫ్ అని.
హ్మ్. ఇవి అంటే ఇవి పెద్దగా చెట్లకు కూడా హాని కలిగించే కెమికల్ కావు కదా, ఈ సేంద్రియ ఎరువులు కావచ్చు.
కావు కాదు కావు ఆ చెట్టు ఎదుగుదల బాగా వస్తుంది.
హ్మ్.
వన్ మంత్కి ఒకసారి ఎక్కిస్తే చెట్టు చాలా డిఫరెన్స్, కానీ మన డబ్బులు ఆర్థికంగా ఎక్కలేకపోతుంది. కానీ వన్ మంత్కి ఒకసారి ఎక్కించామనుకో నీకు చెట్టు ఎదుగుదల కాయ అసలు చెట్టు రూపే మారిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్ట్ వన్ మంత్ ఒకసారి ఎక్కేయాలి.
హ్మ్.
ఎకరానికి కేజీ అంటే నాలుగు ఎకరాలు నాలుగు కేజీలు ఎక్కేయాలి ధరణిశుద్ధి.
ఇది ధరణిశుద్ధి.
ఈ పైనకెళ్ళి నాలుగు కొట్టామనుకో చెట్టు సూపర్గా వస్తుంది, సంపూర్ణ ఆరోగ్యంగా కనిపిస్తుంది, నల్లగా వస్తుంది, చెట్టు ఎదుగుదల ఆటోమేటిక్గా వచ్చేస్తుంది సార్.
హ్మ్. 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 అంటే ఆకు కూడా నల్లగా బాగా. హ్మ్. అంటే ఈ ఐదు ఎకరాలు గాను ఎన్ని సంవత్సరాలు అయింది ఇట్లు?
ఇది ఏడు ఏడు సంవత్సరాల చెట్లు ఇది.
ఏడు ఏడు సంవత్సరాల చెట్లు అన్ని పెట్టి కూడా ఏడు సంవత్సరాలు అయింది.
అది అది పెట్టి త్రీ ఇయర్స్, ఇది పెట్టేమో ఏడు.
అది పెట్టి త్రీ ఇయర్స్, ఇది పెట్టి ఏడు సంవత్సరాలు అయింది. అంటే ఈ పెట్టుకునేటప్పుడు ఎంత ఎంత గ్యాప్ లో పెట్టుకుంటారు మొక్కలు?
మేము పద్దెనిమిది ఫీట్లు పెట్టాము, ఎటు పద్దెనిమిది ఫీట్లు.
పద్దెనిమిది ఫీట్లు. ఎటు పద్దెనిమిది? అంటే ట్రాక్టర్ కూడా తిరగడానికి.
మనకు దున్నానికి చెట్టుకు పద్దెనిమిది ఫీట్లు అయితేనే చెట్టు కంటుకపోయింది, ఈ లైన్ అప్పుడే కలిసిపోయింది.
ఉమ్, ఉమ్.
అట్లా దున్నడానికి కూడా
దున్నడానికి కూడా బాగుంటుంది. ప్రధానంగా పండ్ల తోటల్లో ఈ మంగు మంగు సమస్య బాగుంటుంది, బత్తాయిలో కావచ్చు, నిమ్మలో కావచ్చు.
అవును, మంగు బాగా వస్తుంది.
సో దీనికి ఎలాంటి నివారణగా ఏం చేస్తారు?
మంగుకు కూడా ఈ నానోగోల్డ్ మంచిగా పనిచేస్తుంది.
ఉమ్,
మంగుకు అయితే నేను ఎక్కువ నా దాంట్లో మంగు ఎప్పుడు రాదు, మరి ఎందుకో ఈ ధనంతో దగ్గర మంగ అయితే రాదు మా చెట్లకు.
ఉమ్,
బై మిస్టేక్ ఎప్పుడో యానో కానీ మంగ సమస్య నాకు ఎప్పుడూ రాదు ఇంతవరకు.
ఉమ్,
నేను గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఈ పండ్ల తోట పెట్టాము.
ఉమ్,
మా వ్యవసాయ కుటుంబం నూట యాభై సంవత్సరాల నుంచి మా నాన్నగారు, మా తాత ముత్తాతలు ఐదో తరం మాది.
ఉమ్.
ఐదో తరం నుంచి మేము వ్యవసాయం చేసుకుని జీవనం కొనసాగుతున్నాం.
ఓకే.
ఇప్పుడు ఈ తోట పెట్టి ఇరవై రెండు సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాలు పండ్ల వ్యాపారం.
ఉహు,
అంతకుముందు మామూలుగా సద్ద దున్నలు వేసేది.
ఉమ్,
ఇక ఇప్పుడు రెండు వేల రెండు నుంచి మొత్తం ఈ రూట్కి వచ్చాము. ఇప్పుడు
ఉహు. అంటే కాయ సైజులో ఏమైనా తేడా కనపడుతుందా?
తరంచు ఎక్కిస్తే సైజు తేడా వస్తుంది అప్పుడే సైజు.
ఉమ్, ఎంత వస్తుంది ఒక కాయ? ఎంత ఎన్ని గ్రాములు వస్తుంది?
ఓ రావచ్చు. ఇప్పుడు ఒక చెట్టుని బట్టి ఒక చెట్టు ఇప్పుడు ఇది ఉంటుంది ఒక మూడు వందల నాలుగు వందల గ్రాములు ఈజీగా ఉంటుంది.
ఉమ్, ఉహు,
సైజు చాలా బాగుంది సైజు.
ఉమ్,
ఇంకా లోపల నేను చెట్టు చెట్లు చాలా ఉంటాయి కదా, కింద కింద ఉంటుంది సైజు అంత.
అవును.
కిలోకు ఒక మినిమం మంచి సైజు ఉంటే ఐదు అంటే హైయెస్ట్.
ఉమ్.
ఐదు వచ్చాయంటే హైయెస్ట్. కానీ ఐదు అన్ని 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 అట్లా ఉండవు.
ఉమ్. ఉమ్.
ఐదు కిలోకి ఐదుకి పని తిని అనుకో హైయెస్ట్ మన దాని హైయెస్ట్ నెంబర్ వన్ అనుకో యాభై వేలు అరవై వేలు ఢిల్లీ తను పోతుంది ఢిల్లీలో.
ఉమ్. ఉమ్.
కానీ మన దగ్గర ఇరవై వేలు పెడతలేరు వీళ్ళు.
ఉమ్.
అదే ఇప్పుడు రైతుకు సంబంధించి పెట్టుబడి ఎక్కువ వస్తుంది, దిగుబడి లాభం వస్తలేదు, పెట్టుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి ఇది నా సేంద్రియ ఎరువులు యూజ్ చేస్తున్నాం.
ఉమ్. అంటే ప్రధానంగా ఏ ఏ సీజన్ లో వేసుకుంటారు, స్టార్ట్ చేసుకుంటారు ఇది వేయడం?
ఇది మేము కత్తెర అనేది అక్టోబర్ పదిహేడు తారీఖు ప్లస్ మన సీజన్ అనేది డిసెంబరు పన్నెండు పదిహేను లోపు వేస్తారు, సంవత్సరాలు రెండు సార్లు.
ఉమ్. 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 కాయ దిగుబడిలో కత్తెరలో బాగుంటుందా లేకుంటే వేరే సీజన్ లో బాగుంటుందా?
కత్ ఒకసారి కత్తెర వస్తుంది, ఒకసారి సీజన్ వస్తుంది. ఇక చెప్పలేము, వాతావరణం అనుకూలించాలి.
ఉమ్. ఉమ్.
ఒకసారి బాగా వేడి ఎక్కువ ఉండి వాడు బాగా వస్తే కత్తెర బాగా వస్తుంది, అనుకూలించలేక సీజన్ బాగా వస్తుంది.
ఉమ్. ఉమ్.
అట్లా ఉంటుంది సార్.
సీజన్ సీజన్ లో బాగుంటుందా రేటు, కత్తెరలో బాగుంటుందా?
కత్తెరలో బాగుంటుంది సార్.
కత్తెరలో బాగుంటుంది.
సీజన్లో ఇప్పుడు పదిహేడు వేలు అంటున్నాడు పెట్టుబడి, అందుకని ఆపుతుంది.
ఉమ్.
పదిహేను ఆగస్టు వరకు అమ్ముదామని ప్లాన్ చేస్తున్నాం.
ఉమ్.
ఇప్పుడు ఇరవై టన్నుల పైన ఉంది కాయ, దాదాపు నాలుగు లక్షల అమౌంట్ రావాలి మరి ఇప్పుడు దేవుడు కరుణిస్తుంది.
ఉహుం. ఉమ్. ఉమ్. అంటే ఈ ధరణి శుద్ధి చేసిన తర్వాత ఏరు వ్యవస్థలో కావచ్చు, కాండంలో కావచ్చు, ఏమైనా మొదల్లో ఏమైనా తేడా కనపడ్డదా మీకు?
చాలా తేడా అనిపించింది.
ఉమ్. ఎట్లా ఉంది?
మొదలు అనేది లావ్ అవుతుంది, ఏరు వ్యవస్థ లోపల ఏరు పిల్ల ఏరు తల్లి ఏరు లోపల పెరిగి వెళ్ళిపోయి దాని చెట్టును పికప్ చేసి మొదలు లావ్ అవుతుంది అన్నమాట.
ఉమ్. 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 ఎంత ఏరు వ్యవస్థ ఎంత ఎక్కువ ఉంటే?
ఎక్కువైతే ఆ మొదలు అంత లావ్ అవుతుంది, ఏరు ఎక్కువ పోవాలని లోపల చెట్టు.
ఉమ్. ఉమ్.
ఏరు ఈడు దానుకుంటుంది ఇప్పుడు చెట్టు ఏరు ఏరు వ్యవస్థ వలన చెట్టు డెవలపింగ్ వస్తుంది.
ఉహుం. ఉమ్. అ- అంటే ధరణిశుద్ధి మొదట్లో వేసుకుంటారా, దీంట్లోనే డ్రిప్ ద్వారా ఎక్కిస్తారు?
ఆహా, డ్రిప్ ద్వారా ఎక్కిస్తాం, డ్రిప్ ద్వారా నీళ్ళలో ఎక్కిస్తాం,
ఉహుం. దీంతో పాటు మళ్ళీ ఇంకేమన్నా మిక్స్ చేస్తారా?
ఇంకా ఏం కలపను, ఇదొకటి ఎక్కిస్తాను.
ఆ. కొంతమంది అంటే ఆ, ఈ ఈ సేంద్రియ ఎరువులతో పాటు ఈ కెమికల్ కూడా కలుపుకుంటారు.
కెమికల్ కూడా నేను అట్లా చేయను, నేను ఓన్లీ ఇదే ఎక్కిస్తా, ధరణిశుద్ధి మాత్రం ఎక్కిస్తా.
ఉమ్. ఓన్లీ ధరణి శుద్ధి వాళ్ళ సే-
టూ మంత్కి ఒకసారి, త్రీ మంత్కి ఒకసారి నా అవకాశం బట్టి.
ఉమ్. ఉమ్.
కానీ నేను నాకైతే చాలా మంచిగా అనిపించింది. చాలా మంది చెప్తాను, వాళ్ళు వాళ్ళు కొంతమంది నమ్ముతూ కొంత నమ్ముతలేరు, కానీ నాకైతే hundred and one percent okay.
ఉమ్. Um. Company వాళ్ళు మంచిగా రెస్పాండ్ అవుతారా కాల్ చేస్తే?
ఎమ్మటే రెస్పాండ్. కృష్ణ గారు చాలా రెస్పాండ్ అవుతాడు, మిగతా మనకు తెలియదు కానీ జస్ట్ కృష్ణ గారు మనం ఎమ్మటే రెస్పాండ్, ఎమ్మటే ఎమ్మటే ఫో ఫోన్పే సార్ రేపు కొడుతున్నా కూడా ఎమ్మటే మనకు చేస్తూనే ఉంటాడు.
ఉమ్. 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 ఉహుం. ఉమ్. అంటే ఇప్పుడు ప్రధానంగా కొన్ని సమస్యలు పండ్ల తోటల్లో కొన్ని సమస్యలు ఉంటాయి ఈ చెట్టుకు సంబంధించి, మొక్కకు సంబంధించి. సో ఈ సమస్య ఉంది అంటే దానికి ప్రత్యేకమైన ఏమన్నా?
దానికి చెప్తాడు. ఇప్పుడు ఏరుకులు వస్తుంది ఉదాహరణకు, చాలా మందికి ఏరుకులు ఏరుకులు కూడా ఇప్పుడు ఉందంట, ఎక్కిస్తాను ఈ మధ్య మన చెప్పిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఏరుకులు రాకముందుకే ఎక్కియాలంటుండు.
ఉహుం.
ఏరు ఎక్కిస్తే చెట్టు చనిపోదు అనమాట.
ఎందుకంటే దానికి ముందే ఎక్కిస్తే బెటర్ కదా. అవునవును.
అట్లా ఏరుకులు రాకముందుకే ఎక్కిస్తా, ఈ కాయ తెంపంగానే ఎక్కిస్తాను దాంట్లో.
ఉమ్. ఉమ్. సాధారణంగా ఈ నల్గొండ జిల్లాలో చాలా మంది బత్తాయి నిమ్మ తోట చేసే రైతులు తోటలన్నీ పీకేసుకున్న పరిస్థితి కనపడుతుంది ఇప్పుడు.
చా
ఈ పండ్ల తోటలకి ఓ కెమికల్ మందులు ఒక్కసారి కొడితే దాదాపుగా నాలుగు ఐదు వేలు అవుతుంది ఎకరానికి.
నాలుగు వేలు అవుతుంది ఈజీగా అవుతుంది, నాలుగు వేలు
ఆ, దా దానికి బదులు ఇవి కొట్టుకుంటే సో ఒక ఐదు వందలు ధరణి శుద్ధికి, ఒక నానో గోల్డ్కి ఎంత అవుతుంది?
చాలా ఐదు వందలు వెయ్యి రూపాయలతో అయిపోతుంది.
ఐదు వందలు వెయ్యి రూపాయల తోట అయిపోద్ది కదా ఎకరం. ఉమ్. సో అంటే చాలా మంది రైతులు లాస్ అయ్యేది కూడా.
అది నమ్మాలి సార్, కొంత నమ్మితే చేస్తే అనుభవం అవుతుంది, చేయకుండా అనుభవం కాదు. ఇప్పుడు యూట్యూబ్ ద్వారా వాళ్ళు చూసి చేస్తే వాళ్ళకి అర్థమైంది, కానీ వాళ్ళు ఆ ఏది లేదంత అట్లా లేజీగా తీసుకోవద్దు.
ఉమ్. ఉమ్.
ఏదైనా కష్టపడితేనే సుఖం.
ఉమ్. ఉమ్.
కష్టపడి చేయండి చూడండి, ఒకవేళ మీకు కూడా నచ్చితే మరి మీరు కూడా ఆడండి. నేనైతే నచ్చింది నాకు, నేను వాడుతున్నాను, నాకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు నెక్స్ట్ అవతల ఐదు వందల మొక్క ఎక్కిస్తాను, రేపు ఎక్కిస్తా చూడండి. మాకు వన్ మంత్ తర్వాత మీరు మీరే రండి చూడండి ఎట్లయితే ఒక ట్వంటీ డేస్ దాని పవర్ చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
చెట్టు ఎదుగుదల ఎగురు బాగా వస్తుంది.
హుహు.
ఎగురు చెట్టు నలుపు ఎగురు, చెట్టు కావాల్సిందే ఎగురు.
హ్మ్.
ఎగురు వచ్చా చెట్టు హైట్ అయ్యి మంచిగా కొడుతుంది, నాసరు కొడుతుంది, బలంగా చెట్టు బలంగా అనిపిస్తుంది.
అవును.
ఎగురు లేకుంటే చెట్టు నాసరు ఉంటుంది, ఇట్లా ఉంటుంది అనమాట.
హ్మ్.
అట్లా ఎగురు నా చెట్టు పెద్ద కాపు ఎక్కువ వస్తుంది, కొమ్మలు ఎక్కువ రావాలంటే కాపు రావాలి అట్లా.
హ్మ్. హ్మ్. ఏపుగా ఎదుగుద్దండి. హ్మ్.
అప్పుడు కాపు బాగా వస్తుంది, లేకుంటే కాపు రాదు,
హుహు. అంటే ఒక ఇప్పుడు ఒక మొక్కకి ఎన్ని బ్రాంచ్‌లు ఎక్కువొస్తే అన్ని అంత దిగుబడొస్తది.
అంత దిగుబడి వస్తుంది, లేకుంటే దిగుబడి రాదు.
ఆ! హుహు.
ఇప్పుడు దీని ఉదాహరణకి చెట్టుకు రెండు క్వింటాలు వెళ్ళాలి అంటే రెండు వందల కేజీలు వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
రెండు వందల కేజీలు రావాలంటే చెట్టు ఎంత బలంగా ఉండాలి, దాన్ని బట్టి మనం పోషకాలు ఇవ్వాలి దానికి.
హ్మ్. హ్మ్.
ధరం శుద్ధి అయితే నాకైతే హండ్రెడ్ పర్సెంట్ ఓకే.
అంటే కాయలో గూడా కొన్ని ఏమన్నా ఆ!
కాయలో మార్పు, షైనింగు, సైజు.
హ్మ్.
ఇప్పుడు కస్టమర్ కావాల్సింది కాయ షైనింగ్, లావు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా ఇంకా ట్వంటీ డేస్ కాదు తెగాలంటే ఇది సైజు చాలా ఉండదు, మస్తు వెనక ముందు పడ్డాయి కాబట్టి పూత ఒక్కసారి రాదు, వెనక ముందు వస్తుంది కాబట్టి ఒక సైజ్ అప్ అప్ డౌన్ ఉంటుంది అనమాట.
హ్మ్. హుహు.
అట్లా ఓ చెట్టుకు లావు ఉంటాయి, ఆ సైజు ఇట్లా చాలా లావు ఉన్నాయి ఇటు సైడ్.
హ్మ్.
అట్లా
సాధారణంగా ఈ బత్తాయి గావచ్చు, నిమ్మ గావచ్చు మార్కెట్‌లో ఈ మార్కెటింగ్ చేసుకునేటప్పుడు వీటిని గ్రేడ్ పద్ధతిలో విభజించి క్వాలిటీ, షైనింగ్ ఇవన్నీ చూసిన తర్వాతనే మార్కెట్‌లో కొంటారు.
అవును చూ అవును
సో, అంటే ఈ నానో గోల్డ్ ఈ ధరణిశుద్ధి ఎక్కించిన తర్వాత వీటిలో క్వాలిటీలో ఏమైనా తేడా వచ్చిందా? ఈ షైనింగ్‌లో గాని క్వాలిటీ హ్మ్.
వచ్చింది. కాయ సైజు ప్లస్ షైనింగ్, మనకు కావాల్సిన కాయ సైజు కదా, సైజు ఉంటే వెయిట్ వస్తుంది, సైజు లేకుంటే వెయిట్ రాదుగా.
హ్మ్. అవును. హ్మ్.
షైనింగ్ వస్తుంది కాయ,
హ్మ్. మార్కెట్‌లో గూడా మంచి సేలింగ్ ఉందంటారు.
మంచిగా ఉంది.
హ్మ్.
పోయిన సంవత్సరం మంచిగా వచ్చింది.
హుహు.
ఇంకా వాతావరణం అనుకూలించాలి, మనం కష్టపడాలి.
హ్మ్. ఇయర్‌కి ఒక సీజన్‌కి ఎన్ని సార్లేస్తారు?
ఒక సీజన్కి రెండు సార్లు ఎక్కిస్తా,
రెండు సార్లు ఎక్కిస్తారు. అంటే నెల నెల ఎక్కించుకున్నా మంచిదే అంటున్నారు.
నెల నెల ఎక్కిస్తే ఇంకా మంచిది.
హ్మ్.
కాకుండా డబ్బులు ఫైనాన్షియల్గా మనం లేక నెల నెల ఎక్కించామనుకో చాలా సూపర్ ఉంటుంది, చాలా అసలు చెట్టు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యంగా ఉంటుంది.
హ్మ్. హుహు. ఓకే.
కాకుంటే ఇంక నేను ఒక మూడు నెలలకు నాలుగు కంపల్సరీ ఎక్కిస్తూనే ఉంటాను నేను.
హుహు.
మూడు నెలలకు రెండు నాలుగు పాకెట్ తెప్పిస్తాను, నాలుగు పాకెట్ తెప్పించి ఎక్కిస్తాను.
హ్మ్. హ్మ్.
ఎకరానికి కేజీ, నాలుగు ఎకరాలకు నాలుగు కేజీలు, అవతల నాలుగు ఎకరాలు దాని నాలుగు కేజీలు.
హ్మ్. హ్మ్. అంటే ఈ పూత రాకముందుకు ఏం ఎక్కిస్తారా? ఎట్లా ఎక్కిస్తారు?
పూత రాకముందు ఈ అది ఎప్పుడైనా ఎక్కించుకోవచ్చు.
ఆ! ఆ!
ధరణిశుద్ధి అనేది దానికి మన సేమ్ విటమిన్స్ లెక్కనే, అది ఎప్పుడైనా ఎక్కించుకోవచ్చు.
అవును. విటమిన్స్. హ్మ్.
మనకు దాంట్లో పూత ఇంకా కాయ మీద ఎక్కి సైజు బాగా వస్తుంది కాయ.
హుహు.
కాయ మీద ఎక్కి ఎక్కిస్తే సైజు బాగా వస్తుంది, మెరు మెరుస్తుంది కాయ, షైనింగ్ వస్తుంది.
కాయ చిన్నగున్నప్పుడు హ్మ్. హుహు. హుహు.
అట్లా.
ఈ ప్రొడక్ట్ వాడిన తర్వాత మైతి కంపెనీ వాళ్ళ ప్రొడక్ట్ వాడిన తర్వాత మీకున్న ఈ సాయిల్ ఏదైతే ఉంటుందో ఈ ల్యాండ్‌లో, ఈ సాయిల్‌లో ఏమైనా తేడా కనపడ్డదా? ఇంతకంటే కెమికల్స్ ఇవి వాడి సాయిల్స్ అన్ని దెబ్బతినడం జరిగింది.
అవును, కొంచెం భూమి తేడా కానీ భూమి గుల్లబారడం, వేరు వ్యవస్థ పెరిగి చెట్టు డెవలప్ మంచిగా అయింది.
సో, ఇది వాడిన తర్వాత ఏమన్నా తేడా హ్మ్. హ్మ్. జరిగింది.
గుల్లబారి కొంచెం తేడా కనిపించింది.
హుహు. మీరు మాత్రం దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఇదే ఫీల్డ్‌లో ఉన్నారు.
ఇదే ఫీల్డ్లో ఉన్నాం.
సో, ఇంకా దీని మీదనే ఆధారపడి ఉన్నారు.
ఆ దీని మీద ఆదా జీవనం కొనసాగిస్తున్నాం.
హ్మ్. సో, అంటే ద వేరే వ్యవసాయానికి, ఈ పండ్ల తోటల వ్యవసాయానికి తేడా ఏముంటదసలు?
తేడా ఏముందన్న, ఒకసారి తగిలిన జట్పాకు ఒక తగిలిన పది లక్షలు వస్తాయి దీంట్లో.
<chuckles> ఆ!
అది పండ్ల తోట కష్టపడింది అంటే ఈ సంఘం ముందుకన్నా వస్తున్న ఆశ.
ఆ!
పండ్ల తోట మిగతా దానికి అంత ఉత్పత్తి రాదు.
ఆ!
ఇప్పుడు రేటు కలిసి వచ్చిందనుకో పది లక్షలు ఈజీగా వస్తాయి.
ఆ! ఆ! కలిసి రాకపోతే?
కలిసి రాకపోతే లాస్ అవుతాయి, అంటే నార్మల్గా వస్తుంది, దాని దానికి వెళ్తాయి.
హ్మ్. హ్మ్.
అది
హ్మ్. అంటే లాభం అంటే ఇప్పుడు సక్సెస్ అంటే ఫైనల్ గా ఒకటి చెప్పండి, సక్సెస్ అంటే అదృష్టమా కష్టమా?
కష్టం.
ఉమ్.
కష్టం చేస్తేనే అదృష్టం వస్తుంది.
ఉమ్. సక్సెస్ వస్తది, లేకపోతే సక్సెస్ రాదు.
కష్టం చేయని అదృష్టం ఉమ్. రాదు. కష్టపడితే సక్సెస్ అవుతాం.
ఉమ్. కొంత
కష్టపడితేనే హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము దాని టైం.
ఉమ్.
కష్టపడతా ఇక దాన్ని కల్పిస్తే టైం కలిపిస్తేనే వస్తుంది, లేకుంటే రాదు.
ఉమ్. ఉమ్. సరేనా, సరే, thank you. మొత్తంగా ఇది ఈ వీడియోలో ఉన్న సమాచారం. రైతు భిక్షం దాదాపుగా ఐదు సంవత్సరాలుగా మహితి కంపెనీ వాళ్ళ ఉత్పత్తులు వాడుతూ మంచి లాభాలు పొందుతున్నా అని చెప్పేసి రైతు భిక్షం చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎకరానికి ధరణిశుద్ధి ఒకటి, నానో గోల్డ్ ఒకటి, ఈ రెండు, ఆ, ఈ నానో గోల్డ్ ఏదైతే ఉంటుందో ఇదేమో స్ప్రే చేసుకుంటారు, ధరణిశుద్ధి ఏదైతే ఉంటుందో ఇదేమో ఆ, డ్రిప్పుల ద్వారా ఆ, చెట్టుకి ఎక్కేయడం జరుగుతుంది. ఇవి వాడిన తర్వాత ఆయన భూమిలో సాయిల్లో కూడా తేడా కనపడ్డదని చెప్తున్నారు. సాయిల్ కూడా గుల్లబారడం జరిగింది, గుల్లబాడి వానపాములు కూడా కనపడుతున్నాయని చెప్పేసి రైతు భిక్షం చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా కెమికల్ కంపెనీ ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో వాటితో పోల్చుకుంటే ఇవి తక్కువ ధర ఎక్కువ పని చేస్తున్నాయని చెప్తున్నారు. అంటే ఆ, కెమికల్ కంపెనీ ఉత్పత్తులు వాడడం వల్ల భూమి ఆ సాయిల్ ఏదైతే ఉంటుందో సాయిల్లో దెబ్బ-, దెబ్బతిని ఆ శక్తి అంతా కోల్పోవడం జరుగుతుంది. దాని ద్వారా ఆ, లాభాలు కూడా రావట్లేదు, దిగుబడి కూడా తక్కువ వస్తుందని చెప్తున్నారు. ఈ కంపెనీ వాళ్ళ ఉత్పత్తులు వాడిన తర్వాత మాకు దిగుబడి బాగా వస్తుంది, చెట్టుకు కూడా బ్రాంచెస్ పెరుగుతున్నాయి, బ్రాంచెస్ పెరగడం ద్వారా ఆ, ఎక్కువ దిగుబడి వస్తుంది, కాయ కూడా సైజులో పరిమాణంలో కూడా తేడా ఉంది, షైనింగ్ కూడా బాగా వస్తుంది. దాని ద్వారా మార్కెట్ తీసుకెళ్లిన తర్వాత మా బత్తాయి ఏదైతే ఉంటుందో ఈ బత్తాయి కూడా మార్కెటింగ్ చేసుకోవడానికి చాలా సింపుల్ గా ఉంది. బ-, మార్కెట్ లో కూడా తొందరగా మార్కెట్ చేసుకోగలుగుతున్నాం అని చెప్పేసి రైతు భిక్ష అని చెప్తున్నారు. ఎవరికైనా ఈ ఉత్పత్తులు కావాలంటే వాళ్ళ కంపెనీ వాళ్ళ నెంబర్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంటుంది. కంపెనీ వారికి కాల్ చేస్తే వాళ్ళ మీకు మీ అడ్రస్ పెడితే మీకు ఇది ఆర్టీసీ కార్గో ద్వారా కావచ్చు, నవత ట్రాన్స్పోర్ట్ ద్వారా కావచ్చు మీకు పంపుతారు. సో ఎవరైనా ఈ ప్రొడక్ట్స్ కావాలనుకుంటే వాళ్ళ కంపెనీ వాళ్ళ ప్రతి ప్రతినిధుల నెంబర్ ఉంటుంది, వాళ్ళ కాంటాక్ట్ కావచ్చు. కాంటాక్ట్ అయిన తర్వాత ప్రోడక్ట్ తీసుకోవచ్చు. Thank you.